Hi, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan Janam Mata. ప్రస్తుతం నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ramachandrapuram నియోజకవర్గంలో ఉన్నాను. ramachandrapuram నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత మంత్రివర్గంలో కూడా స్థానం సంపాదించుకున్నారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో అయితే మాత్రం ఆయన రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేయబోతున్నారు. ramachandrapuram నుంచి అయితే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి తనయుడు పిల్లి సూర్యప్రకాష్ గారు ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. ఇక Tdp Janasena ఉమ్మడి అభ్యర్థి అయితే మాత్రం ఖరారు కావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చిక్కల దొరబాబు పేరు అయితే మాత్రం గట్టిగా వినిపిస్తుంది. మరి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ramachandrapuram నుంచి ఎవరి జెండా ఎగరబోతుంది, ఎవరిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ఏదైనా ఏది ఉందండి, బోల్డు రేట్లు పెరిగిపోయినాయి. నూనె ఎంత పోయింది, కిరాణాలు ఎంత పోయిందండి, అంత బట్టి లెక్కెత్తే అమ్మఒడి బొక్క వస్తుందండి.
ఎంతమంది ఎంత డెవలప్ చేశాడో ఈ నాలుగున్నర సంవత్సరాలు ఆయన ఆయనే తెలుసుకోవాలి. ఓ ప్రాజెక్ట్ ఉందా, ఒక నిర్మాణం ఉందా?
అన్నీ కాదు, రెండు లక్షల యాభై వేలు పోయాడు మా బాబు. కరోనాతో పోయాడు. యాభై ఆరు వేలు పెన్షన్ వచ్చేది మా బాబుకి.
Jagan గారు సంక్షేమ పథకాలు చేసినప్పుడు ఇవాళ అంగన్వాడీలు రోడ్డు మీద ఎందుకు పడాలి? ఇవాళ మున్సిపల్ కార్మికులు రోడ్డు మీద ఎందుకు పడాలి?
నాకు డబ్బులు వేసాడంటే నేను నా అభివృద్ధి అవ్వను కదా. నేను నాకు వెళ్ళి రూట్ బాగుండాలి, మీరు వచ్చే రూట్ బాగుండాలి, మీరు కూడా ఎటువంటి తిరగడానికి బాగుండాలి వెహికల్స్ అయ్యండి.
రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి వంద మందికి మనం భోజనాలు పెడతా ఉంటాం, తినేసి వెళ్ళిపోతారు అందరు. దానివల్ల ఉపయోగం అయితే లేదు. అలాగే అందరికీ డబ్బులు ఇస్తున్నారు, ఇచ్చిన వల్ల కూడా ఉపయోగం అయితే లేదు. పది మందికి ఉపయోగపడేది చేయమని చెప్తున్నాం.
ఫ్రీగా పెట్టారండి. ఫ్రీగా పెట్టండి నువ్వెవడవయ్యా అంటే ఆడి కాలు చేతులు ఫ్రీగా పెట్టావా? పక్కన గుడ్డు నడ్డు అలా ఉన్నారు, వాళ్ళని జాగ్రత్తగా చేసి ఒక ఓం పెట్టి వాళ్ళకి చూడు.
అన్న నమస్తే అన్న.
నమస్కారం.
ఏం పేరు అన్న మీ పేరు?
తాడాల భీమశంకరం అండి.
భీమశంకరం గారు, ఏంటి మీ ramachandrapuramలో రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి? రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ ఎక్కడి నుంచి గెలిచే అవకాశం ఉంది? ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ ఏమైనా షేర్ చేసుకుంటారా?
ముఖ్యమంత్రి పక్కన ఎత్తుంది, దాన్ని పక్కన పెట్టాను కాసేపు తర్వాత అడుగు తిరిగాను.
కాసేపు ఓకే.
ఇప్పుడు Janasena తెలుగుదేశం దెబ్బ దెబ్బగా ఉన్నాయండి. అలాగైనా దెబ్బ దెబ్బగా రెండు రెండు ఉన్నాయండి.
ఎక్కడ? ramachandrapuram.
ramachandrapuramలో.
ఓకే, రెండు గట్టిగానే ఉన్నాయి.
రెండు గట్టిగా ఉన్నాయండి. అందుకే
మరి ఎవరికి సీట్ ఇస్తే బాగుంటుంది రెండిట్లో? ఇప్పుడు ఇంకా కన్ఫర్మేషన్ అవ్వలేదు కదా, ఎవరికి సీట్ ఇస్తే బాగుంటుంది?
కన్ఫర్మేషన్ అవ్వలేదంటే అండి, చిక్కాల దొరబాబు గారు ఏంటండి పది మంది నోట్లో ఉంటున్నాడండి, వంద మంది నోట్లో ఉంటున్నాడండి. ఒక కాయగూరల కొట్టుకాడే కాదు, చేపల కాడే కాదు, ఎక్కడైనా టీ తాగి కాడే కాదు, హోటల్ కాడే కాదు, చిక్కాల దొరబాబు గారి పేరే చెప్పుకుంటున్నారండి. ఎందుకు చెప్తున్నారంటే నేను ఒక వంద కొంపలు ఎక్కుతాను దిగుతాను, నాకు అందరింటికి పరిచయం ఉందండి.
హ్మ్.
దొరబాబు గారికి ఇస్తే బాగుంటుందని అందరూ అంటున్నారండి.
హ్మ్. హ్మ్.
అలాగే అది చెక్కల దొరబాబు గారు ఇస్తే ఊపిరి రప్పించేయడండి ఆయన.
హ్మ్. చిక్కాల దొరబాబు గారికి ఇస్తే బావుంటదండి. హ్మ్.
మీకు ఎలాగనుకుంటున్నారో దర్దాలు షేక్ రప్పించేయడండి.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ కూడా ఊపిరి రప్పించేయడండి.
హ్మ్.
నలుగురు ఉన్నా కాడ ఆయన పేరు చెప్పుకుంటున్నారండి.
హ్మ్.
నా అభిమానమని కాదండి, నలుగురు ఉన్నా కాడ ఆయన పేరు చెప్పుకుంటున్నారు.
హ్మ్.
దాని గురించి నేను మీకు చెప్తున్నాను అంతే.
ఓకే. ఆ!
దా
మరి ఇక్కడ బోసు గారి అబ్బాయి సూర్యప్రకాష్ గారికి ఇచ్చారు కదా! ఆహ్, మరి బోస్ గారిని బట్టి ఆ హవా ఏం నడదంటారా?
బోస్ గారు మంచి అతనండి.
ఆ!
ఆయన చట్టం ఎలా ఉంటే అలా రూల్గా పోయే అతనండి.
హ్మ్.
దాని ఆ బోస్ గారిని పక్కన పెట్టవలసిన పని లేదండి.
హ్మ్.
కానీ పార్టీ పరంగా ఇప్పుడు ఎక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళాలనుకోండి, ఇంకేం పని చేయమండి, దేనికి పని చేయమండి, దేనికి పని చేయమండి.
హ్మ్. ఇబ్బందంటారా? హ్మ్. హ్మ్. దేనికండి మరి? ఓహ్!
అదేదో రాజమండ్రి వెళ్ళకుండా ఇక్కడ ఇంట్లో పడుకున్నాం అనుకోండి, అన్నిటికీ పని చేస్తామండి.
అంటే రోడ్లంతా అధ్వానంగా ఉంది.
మా అంత ఉంది కదండి.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఏది ఉందండి, బోల్డు రేట్లు పెరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అన్న అమ్మ వాళ్ళు పథకాలు ఇస్తున్నారు, వస్తే సుఖమే ఉందా?
హ్మ్. హ్మ్. మరి ఇస్తున్నారు కదా! బోలెడు నవరత్నాలు పథకాలు ఇస్తున్నారు. మరి అవన్నీ జనం ఆహ్, హ్యాపీగా లేరా వాటి వల్ల?
అదే చెప్తున్నానండి. ఎంత ఇచ్చారండి?
హ్మ్. హ్మ్.
మూడు పథకాలు ఇచ్చారండి. ఎంత వచ్చిందండి డబ్బులు?
హ్మ్. హ్మ్.
ఎంత వచ్చిందండి?
హ్మ్. హ్మ్.
దాని ప్రకారంగా అప్పుడు పద్నాలుగు నూనె డబ్బాలు అవునాయండి.
ఆ!
పద్నాలుగు నూనె డబ్బాలో ఎనిమిది వందల నూనె డబ్బా పద్నాలుగు వందలు అయిందండి. ఎంత పోయింది?
హ్మ్. హ్మ్. అంటే ఏదో రకంగా లాగేస్తున్నారంటారా?
ఎంత పోయిందండి?
అదే రేట్లు పెంచేస్తున్నారంటారు.
కందిపప్పులో ఎంత పోయిందండి?
హ్మ్.
నూనెలో ఎంత పోయింది?
హ్మ్.
కిరాణాలో ఎంత పోయిందండి?
హ్మ్.
అంత బట్టి లెక్కెత్తే అమ్మఒడి బొక్క వస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ లెక్కెత్తే అమ్మఒడి బొక్క వస్తుందండి.
హ్మ్. ఎవరు ముఖ్యమంత్రి అయితే బావుంటదనుకుంటున్నారు బాబాయ్?
Chandrababu ను Pawan kalyan గారు అయితే కలిస్తే ముఖ్యమంత్రి గారు బాగుంటారండి.
హ్మ్.
అదే
మరి Jagan గారు ఈ సంక్షేమ పథకాలు అవన్నీ ఇస్తున్నారు. మరి ఆయన మళ్ళీ అవ్వకూడదు అనుకుంటున్నారా ఏంటి?
అవన్నీ బాగానే ఉన్నాయండి, బాగానే చేశారు, అవన్నీ చేయలేదని అనట్లేదు.
ఆ! ఆ! ఆ!
కానీ ఏంటంటే కొంత వ్యాపారస్తులు వాళ్ళకి కొంచెం చాలా ఇబ్బందులు పడ్డాం ఇబ్బందులు పడ్డాం.
ఇబ్బందులైతే పడ్డారు. హ్మ్.
దాని గురించి కొంత వ్యతిరేకాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
వస్తు వస్తువులు ఇతర వస్తువులు అన్నీ బాగా పెరిగిపోయినాయి రేట్లు.
హ్మ్. హ్మ్.
దానివల్ల కొంత ఇబ్బందులు పడ్డాం.
హ్మ్.
దాని గురించి మళ్ళీ మార్పు రావాలని కోరుకుంటున్నాం.
ఆ! కోరుకుంటున్నారు. హ్మ్.
అదండి.
మీ మీ నియోజకవర్గంలో పరిస్థితి ఏంటి? ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువుంది మీ నియోజకవర్గంలో?
మా నియోజకవర్గంలో అంటే టికెట్ ఎవరికి ఇస్తారన్నది చెప్పలేం కదండి,
ఇంకా లేదు. అదే ఏ పార్టీ బలంగా ఉందని?
అది చెప్పలేమండి దాని గురించి.
నా ఒపీనియన్ ప్రకారం అయితే మళ్ళీ Chandrababu నాయుడు గారు అయితే బాగుంటుందండి.
Chandrababu గారు. హ్మ్. ఎందుకు సార్?
నిత్యావసర వస్తువులన్నీ కొంచెం కొనుక్కోలేక ఇబ్బంది వస్తుందండి.
హ్మ్.
దాని గురించి రేట్లు పెరగడం వల్ల మరి మాకు ఈ ఒక్క ఖర్చులు ఎక్కువైపోయినాయి బాగా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఉన్న వ్యాపారం వేరు, ఇప్పుడు ఉన్న వ్యాపారం వేరు. ఈ వ్యాపారాన్ని బట్టి దీనికి మాకు సరిపోవట్లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అప్పుడు అంటే ఏంటంటే వ్యాపారం కూడా తగ్గిపోవడం వల్ల నిత్యావసరాలు కూడా రేట్లు పెరిగిపోవడం వల్ల మేము బతకడం కూడా కొంచెం కష్టం అవుతుందండి.
హ్మ్. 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 ramachandrapuram ఎలా డెవలప్‌మెంట్ ఎలా ఉందండి ramachandrapuram డెవలప్‌మెంట్?
డెవలప్మెంట్ చేసిన వారు చేశారండి కొన్ని.
హ్మ్.
అంతేనాడు బాగానే చేశారండి. అంటే నిత్యావసర వస్తువు కొంచెం రేట్లు ఎక్కువ అవడం వల్ల మాకు ఇబ్బంది అయిందండి.
హ్మ్. హ్మ్. ఇబ్బంది అవుతుంది.
అన్నీ బాగానే చేశారు, పదిహేను వేలు వేసారు Jagan గారు గట్రా.
ఈసారి ఇక్కడ ఏ పార్టీ హవా ఎక్కువ నడుస్తుంది అనుకుంటున్నారు ramachandrapuramలో?
అవి అయితే ఉంటుందండి పోరు, Tdpకి వైసీపీకి ఉంటుందండి.
ఉంటుంది. ప్రస్తుతం Jagan గారి పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు?
బాగానే ఉందండి ప్రస్తుతానికి.
హ్మ్. మళ్ళీ ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నారు? ఆయనేనా?
మళ్ళీ Jagan గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకంటారు?
అది అమ్మఒడి వేస్తున్నాడు, తర్వాత ఆటో డబ్బులు వేస్తున్నాడు, బోలెడు అన్నీ ప్రాసెస్ ఉన్నాయండి అన్నీ.
హ్మ్. గతంలో Chandrababu గారి కంటే ఈయనదే బాగుందంటారా?
ఈయనదే బాగుందండి.
హ్మ్. మరి ఇప్పుడు Chandrababu గారు Pawan kalyan గారు కలిసి వస్తున్నారు, ఏమన్నా ఇబ్బంది ఉంటుంది అనుకుంటున్నారా?
లేదండి, ఈయనే వస్తారు. ఆయన వచ్చినా మనకి మళ్ళీ ఈయనే వస్తారు మరి.
మళ్ళీ ఈయనే వస్తారు అనుకుంటున్నారు. ఇక్కడ ramachandrapuramలో ఎలా ఉండబోతుంది? ramachandrapuram నియోజకవర్గంలో
ramachandrapuram అంటే ఏ బో
బోస్ గారు అబ్బాయికి ఇచ్చారు. Tdp Janasena లో ఇంకా టికెట్ కన్ఫర్మ్ కాలేదు కానీ దొరబాబు గారి పేరు వినపడుతుంది. ఎలా ఉంటుంది ఇద్దరు అయితే ఫైట్?
ఈయనైతే బాగుంటుందండి మరి. బోస్ గారి అబ్బాయి అయితే బాగుంటుంది బాగుంటుంది.
ఎవరు బోస్ గారు అబ్బాయి బాగానే ఉంటుంది అంటారు.
ఇప్పుడు మా దృష్టిలో పూర్వం Chandrababu ఉన్నప్పుడు బాగుండేది, ఈయన వచ్చాక నలిగిపోయిందని పెద్ద పెద్ద లేరు అంటున్నారు. దాని గురించి మరి తెలుగుదేశం బాగుంటుంది అనుకుంటున్నాం మనం.
తెలుగుదేశం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, Janasena కానీ.
అది ఇది కానీ జన కానీ అంతే, రెండు రేట్లు ఇదొకటి.
ఏ వైసీపీ వద్దనుకుంటున్నారండి?
మేము వద్దనట్లేదు, కావాలంటున్నాం అంటే మరి జనం దాని మీద లేరు ఇప్పుడు,
లేరంటారా? వ్యతిరేకత బాగా పెరిగిందంటారా ఈసారి?
పెరిగింది అదండి.
ఏ ఏ విషయాల్లో ఇబ్బందులు జనం ఇబ్బందులు పడుతున్నారని మీరు అనుకుంటున్నారు బాబాయ్?
ఇప్పుడు ఇది పెన్షన్ మాత్రం మానేస్తున్నాడు అని ఉన్నా కానీ ఇగో రైతు భరోసా అని ఇలాంటి రకాలు ఉన్నాయి కదా, రుణమాఫీలు అని ఇలాగ రైతుల గురించి బాధపడుతున్నారు అంతే. ఇవి మాత్రం బాగానే ఇస్తున్నారు పెన్షన్ గట్రా, పెన్షన్ పథకాలు పెన్షన్ బాగానే ఉన్నాయి.
పథకాలు.
ఇది ఏదో డ్వాక్రా వాళ్ళకి నెల మీటింగ్ పెడుతున్నారు కదా, వాళ్ళే వాళ్ళ కులాన్ని చేస్తున్నారు, అది జనం చెప్పుకుంటున్నారు. అదండి
మీ ramachandrapuramలో ఎలా ఉండబోతుంది బాబాయ్? మీ ramachandrapuramలో ఏ పార్టీ గెలిచే అవకాశం కనిపిస్తుంది రాబోయే ఎన్నికల్లో? ఎక్కువ హవా ఏది ఏది కనపడుతుందండి ఇప్పుడు ప్రజెంట్?
Janasena కాపాడుతుంది.
Janasena. రామారావు గారు, ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది రాబోయే ఎన్నికల్లో?
Chandrababu నాయుడు ముఖ్యమంత్రి గారు అయితే బాగుంటుందండి.
Chandrababu గారు. ఎందుకండి?
ఆయన డెవలప్మెంట్ చేయాలంటే Chandrababu నాయుడు గారండి. ఇంక డెవలప్మెంట్ ఏంటంటే ఆయన ఆయన చిరునామా, ఇంకంతే.
మరి ఇప్పుడు ఉన్న Jagan గారు డెవలప్మెంట్ ఏం లేదంటారా?
ఏ డెవలప్మెంట్ చేయాలంటే ఆయనకి తెలుసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ తెలుసుకోవాలండి. తెలుస్తుంది ఉంది కదండి డెవలప్మెంట్, తెలుసు కదండి. ఎంతమంది ఎంత డెవలప్ చేశాడో ఈ నాలుగున్నర సంవత్సరాలు ఆయన ఆయనే తెలుసుకోవాలి.
ఏం లేదంటారా?
ఏమేముందని చెప్పండి. ఇప్పుడు ఏమి లేదంటారా కదండి. ఓ ప్రాజెక్ట్ ఉందా, ఒక నిర్మాణం ఉందా? ఇప్పుడు Chandrababu నాయుడు గారు కట్టించిన హైకోర్టు ఉంది, Chandrababu నాయుడు గారు కట్టించిన సచివాలయం ఉంది, అవన్నీ ఆయన వాడుకుంటున్నాడు. ఇవాళ తాత్కాలికం అంటున్నారు. శాశ్వతంగా ఆయన ఏదైనా కట్టించాడు చెప్పండి. శాశ్వతంగా ఏదైనా కట్టింతే మనం అనుకోవాలి. హైకోర్టు ఇప్పుడు ఎవరు కట్టించారు చెప్పండి? Chandrababu నాయుడు గారే కదండి. ఆయన ఒక భూమి ఉంటున్న సచివాలయం ఎవరు కట్టించారండి? Chandrababu నాయుడు గారే కదా. ఆయన చేసింది అలా డెవలప్మెంట్ చేస్తాడు. అలాంటి డెవలప్మెంట్ మనకు కావాలి. మన మన పిల్లలు బాగుపడాలంటే అలాంటి డెవలప్మెంట్ కావాలి.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎలా ఉన్నారు? ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? మీ ఒపీనియన్ ఏం చెప్పండి.
ఇప్పుడు తెలుగుదేశం Janasena పార్టీలు రెండు ఉమ్మడిగా పోటీ చేస్తున్నాయి.
అవును,
ఉమ్మడి మేనిఫెస్టో పెడతాయి, వాళ్ళు వస్తే బాగుంటుంది.
అవునండి.
అయితే సీనియర్ కాబట్టి Chandrababu నాయుడికి సీఎం ఇవ్వటం పద్ధతే. పక్కన మన Pawan kalyan గారు ఉండి, అది హోమ్ మినిస్టరు లేకపోతే పక్కన డిప్యూటీ సీఎం ఉండి
ఏదోటి.
సంక్షేమ పథకాలు అవి ప్రజలకు అందిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
మరి ఇప్పుడు Jagan గారు బాగాలేదంటారా?
Jagan గారు చేస్తున్నాడు. Jagan గారు సంక్షేమ పథకాలు చేసినప్పుడు ఇవాళ అంగన్వాడీలు రోడ్డు మీద ఎందుకు పడాలి? ఇవాళ మున్సిపల్ కార్మికులు రోడ్డు మీద ఎందుకు పడాలి? ఏంటండి దాన్ని బట్టి మీరు ఆలోచించండి. Janasena అయినా తెలుగుదేశం అయినా ఉమ్మడిగా పోటీ చేస్తుంది కాబట్టి జనసేనకైతే చిక్కల దొరబాబు గారికి టికెట్ ఇవ్వడం పద్ధతి. లేదు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఉన్నాడు, ఆయన మరి ఆయనకి ఇస్తారు లేదో మనకు తెలుసు. అది
లోకల్ ఫీలింగ్ ఉంటుంది అంటారా?
నా లోకల్ మరి నా లోకల్ నుంచి వచ్చిన చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ ఎందుకు గెలిచాడు? ఆ ఫీలింగ్ ఉండదండి అక్కడ.
ప్రస్తుతం అయితే ఎవరైనా సరే ప్రజలకైతే కష్టపడి చేసుకోవాల్సిందే. ప్రస్తుతం ప్రతి ఒక్కడు తన చిరు వ్యాపారాలు అన్నీ కూడా ఎవరికాలు చేసుకోవాల్సిందే. అయితే మనకు కావాల్సింది ఏంటి, మన భవిష్యత్తులో కావాల్సింది ఏంటి? రాజధాని కావాలి. ఆ రాజధాని ఈ ఐదు సంవత్సరాలు కూడా ఆయన కనీసం ఇక్కడ అక్కడ అని పట్టించుకున్నాడా? కనీసం పట్టించుకోలేదు. వచ్చే ఐదు సంవత్సరాల్లోనూ కూడా చేస్తాడన్న నమ్మకం కూడా లేదు. లేదు, ఖచ్చితంగా లేదు. కనీసం ఒక రెండు సంవత్సరాల ముందైనా ఎక్కడో చోట వైజాగ్ కానీ లేకపోతే అతని సొంత ఊర్లో కానీ ఏదో ఒక ఊర్లో కనీసం అభివృద్ధి చేయడానికి ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే ప్రజల్లో ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఆ విధమైన సమస్య లేనప్పుడు ప్రజల్లో కూడా ఒక అవగాహన వచ్చిందండి, ఈయన చేయట్లేదు. ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి వంద మందికి మనం భోజనాలు పెడతామండి, తినేసి వెళ్ళిపోతారు అందరు, దానివల్ల ఉపయోగం అయితే లేదు. అలాగే అందరికీ డబ్బులు ఇస్తున్నారు, ఇచ్చిన వల్ల కూడా ఉపయోగం అయితే లేదు. పది మందికి ఉపయోగపడేది చేయమని చెప్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే తెలుగుదేశం అయితే చేస్తారని చెప్తున్నాం. ఆల్రెడీ గతంలో కూడా చేశారు వాళ్ళు, ఈసారి కూడా చేసే అవకాశం ఉండొచ్చు.
Pawan kalyan రావాలనుకుంటున్నాం.
Pawan kalyan ఎందుకండి?
ఎందుకంటే పరిపాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగోకండి. అది అన్ని విషయాలు నచ్చట్లేదు, ఏది కూడా బాగోలేదండి.
ఏ ఏ విషయంలో నచ్చట్లేదు?
అది అన్నీ బాగోలేదు. అది ఎవరికి సక్రమంగా జీతాలు పడటాలు కానీ పెన్షన్లు రావడాలు కానీ అన్ని విషయాలు తేడా. ఎటువంటి రోడ్లే కానీ మొత్తం అన్నీ తేడా ఉందండి పరిస్థితి.
మీరు చెప్పండి, ఎవరు ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది?
ముఖ్యమంత్రి అయితే అండి ఇప్పుడు ప్రస్తుతానికి Jagan మరి ఆయన గారు అయితే బాగా చేస్తున్నారు, అన్నీ కూడా బాగున్నాయి. అవ్వాదములు అనేది ఒకప్పుడు అయితే మన సచివాలయానికి వెళ్ళి రెండు మూడు సార్లు తిరిగి వెనక్కి వచ్చేస్తూ ఉండేవారు పాపం ముసలి వాళ్ళు, నల్లంటి వాళ్ళు, కొడుకులు తిరగలేకపోయినా అటువంటి వాళ్ళకి అందరికీ కూడా చాలా ఇబ్బందిగా ఉండేది ముసలి వాళ్ళకి, అవ్వాదములకి. ఈయన వచ్చిన తర్వాత అటువంటి వాళ్ళు లెగలే మంచం మీద ఉన్నా సరే వెళ్ళి అక్కడికి వెళ్ళి అమౌంట్ ఒకటో తారీఖు కల్లా కరెక్ట్గా ఒకటో తారీఖు అన్నప్పటికీ కరెక్ట్గా డబ్బులు పడుతున్నాయి వాళ్ళకి. దగ్గరికి వెళ్ళి లేపి మరీ ఈ వారంటీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కంపల్సరీ వెళ్ళి వాళ్ళకి ఇచ్చిన పన్ను బట్టి వాళ్ళు వెళ్ళి, అంటే వారంటీ ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళ జీతం వస్తుంది కాబట్టి చేస్తున్నారు. అలాగే ఇతను వెళ్ళి వాళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారంటే లేపి అమౌంట్ ఇస్తాం వాళ్ళకి పర్ఫెక్ట్గా అంతా బాగుందండి. Jagan అంతా బాగా చేస్తున్నాడు. ఎటు వచ్చిన చిన్న రోడ్లు నిమిత్తం ఆయన చూసుకోలేదు అంతే.
ఎలా ఉంటుంది ramachandrapuramలో ఎలా ఉండబోతుంది? ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఎక్కువ?
అది ఏదనేది అంటే అది ఇప్పుడు ప్రజలు ఎలా మాట్లాడతారంటే ఎలా వీలుంటే అలా మాట్లాడతారు.
అది ఎలా అంటే మనకి మనకి మేలు జరిగిందా లేదని మనలో అనుకుని మనం ఓటేస్తున్నది మన నిర్ణయం అండి.
ఓకే.
నేను నీతో మాట్లాడుతున్నాను, గెస్టేట్ ఆఫీసర్ కొడుకు నేను. Chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవుతే మాకు న్యాయం జరుగుతుంది.
మరి ఇప్పుడున్న Jagan గారి వల్ల ఏం జరగట్లేదంటావన్నా?
అన్నీ కాదు, రెండు లక్షల యాభై వేలు మా బాబు కరోనాతో పోయాడు, యాభై ఆరు వేలు పెన్షన్ వచ్చేది మా బాబుకి.
మా ఒపీనియన్ వచ్చేసి Jagan గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి మీరు ఎక్కడైనా మీరు ఎన్ని చోట్ల తిరిగారు, ఈ ఏరియా రానాక మీరు ఏ రూట్ని వచ్చారు అసలు?
రామ అదే ramachandrapuram నుంచి ఇలా
ఎలా వచ్చారు? ఆ రోడ్లు ఎలా ఉన్నాయి?
కొంచెం అదే
కొంచెం కాదు, చాలా వరస్ట్గా ఉన్నాయి. ఎక్కడైనా అభివృద్ధి ఉందా మీరు వచ్చిన దారిలో? ఒక ఐదు సంవత్సరాలకి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే మీకు ఏమైనా అభివృద్ధి కనిపించిందా?
ఏం కనిపించలేదు.
ఏం కనిపించలేదు. ఏమైనా డబ్బులు వేస్తే అయిపోతుంది అభివృద్ధి అన్నది. నాకు డబ్బులు వేస్తాడంటే నేను నా అభివృద్ధి అవ్వను కదా. నేను నాకు వెళ్ళే రూట్ బాగుండాలి, మీరు వచ్చే రూట్ బాగుండాలి, మీరు కూడా ఎటువంటి తిరగడానికి బాగుండాలి వెహికల్స్ అయ్యి. అంతేగాని ఇలా చేయడం వల్ల నాకు Jagan ముఖ్యమంత్రి అవ్వడం వల్ల ఏ పెద్ద ఏం కనిపించలేదు తేడా,
ఉపయోగం ఏం లేదంటారు.
ఇప్పుడు
ఇప్పుడు పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు?
చాలా అందంగా ఉందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది కదండి. రోడ్లన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, పర్లేదు, చాలా బాగా చేస్తున్నాడండి.
పథకాలు
పథకాలు అయితే అదిరిపోతున్నాయి కదండి, ఆ గొడవ లేదు.
గోదావరి జిల్లాలో ఎటకారం కనపడుతుంది,
బాగుంది కదండి, బాగున్నది బాగున్నది చెప్తాం.
మన మన గోదావరి కోనసీమ ఎటకారం తెలిసిపోద్ది. నేను కోనసీమ ఉండే కదా కాబట్టి తెలిసిపోద్ది.
ఏముందండి మామూలు.
ఎవరు ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఉన్న ప్రజెంట్ అయితే మాత్రం మళ్ళీ Tdp వస్తే బాగుంటుంది.
Tdp వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. ఇక్కడ ramachandrapuramలో పరిస్థితి ఎలా ఉందనుకుంటున్నారు?
ramachandrapuram పరిస్థితి అంటే అండి క్యాండిడేట్లు బట్టి ఉంటుందండి. ఇక్కడ క్యాండిడేట్లు బట్టి.
ఒకవేళ Tdp Janasena అంటే ఎక్కువగా నాకు అనిపించింది ఏంటంటే ramachandrapuram మొత్తం తిరిగితే Tdp Janasena బలంగానే ఉంది. సరైన క్యాండిడేట్ మరి అది ఎవరికి ఇస్తే బాగుంటుంది? Tdp కా Janasena?
ఎవరికి ఇచ్చేది అనేది ఆ టైం ఆ టైం బట్టి ఉంటుందండి.
ఎవరికి ఇచ్చినా గెలుస్తుంది అనుకుంటున్నారా?
అంటే క్యా డిసైడ్మెంట్ ఉంటుంది. ప్లస్ ఇక్కడ కూడా ప్రజెంట్ మరి ఇప్పుడు క్యాండిడేట్ని వైసీపీ మార్పించారు.
వైసీపీ అయితే బోస్ గారు అబ్బాయిని
ఆయన మరి వ్యక్తిగతంగా అయితే చాలా మంచోడు, లోకల్ మనిషి.
బోస్ గారి మీద కూడా మంచి ఒపీనియన్ ఉన్నట్టుంది ఇక్కడ
అంతే. ఆయన ప్రభుత్వం ప్రభుత్వం అయితే బాగాలేదు కానీ మరి ఆయన అందరూ ఉన్నారు కాబట్టి ఆయన వ్యక్తిగతంగా అయితే మాత్రం టాప్ కాబట్టి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
పార్టీ నచ్చదు కానీ వ్యక్తిగతంగా మాత్రం చూస్తారు చూస్తారు.
అంటే లోకల్ పరంగా చూసుకుంటారు కదా, ఇప్పుడు దాకా నాన్ లోకల్గా చూసుకున్నాం. లోకల్ పరం వాళ్ళని వదులుకోవడం ఇష్టం ఉండదు అంతే.
మరి చాలా మంది సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, అవి చాలా మాకు ఉపయోగపడుతున్నాయి అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. వాటిని ఎలా చూడాలి? సంక్షేమం చాలా అని అనుకుంటున్నారు చాలా మంది జనం, ఎలా చూడాలి?
అంటే సంక్షేమ పథకాలు వేస్తున్నారు కరెక్టే, కాకపోతే దానికి వచ్చేసిన అమౌంట్ ఎలా జనరేట్ చేస్తున్నాడు, ఎలా చేయాలి మనం అసలు? అప్పు చేయాలి. అప్పు చేయకుండా మనం ఎలా చేయొచ్చు? మనం ఏదైనా కంపెనీలు తీసుకొచ్చి దాని అమౌంట్ కొంచెం జనరేట్ చేసి చేయాలి. అంతేగాని అప్పు తీసి తీసుకొస్తే నాకు వచ్చేది ఏముంది? నేను బండి కొనుక్కున్నానంటే సంపాదించి నేను కొనుక్కుంటే బాగుంటుంది. అంతేగాని మీ దగ్గర లక్ష రూపాయలు తీసుకుని నేను బండి కొనుక్కుని మీకు కట్టి ఇవన్నీ అది వేస్ట్ కదా. అది
ఎలా ఉండబోతుంది ఈసారి ramachandrapuramలో ఎలా ఉండబోతుంది?
ramachandrapuramలో అంటే మరి Janasena మరి ఇటు అభ్యర్థి ఇంకా ఖరారు కాలేదు, Tdp Janasena తెలియదు. కానీ ఇక్కడైతే ఉన్న ప్రజెంట్ అయితే మీ సిచ్యువేషన్ మీరు కూడా చూసారు, వరస్ట్గా ఉంది ఇక్కడ అయితే ప్రజెంట్.
ఒకవేళ ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా, ఒకవేళ Tdp కానీ Janasena నుంచి కానీ ఎవరికైనా ఇస్తే ఇప్పుడు బోస్ గారి అబ్బాయిని ఏమైనా ఓడించగలుగుతారు, లేదంటే బోస్ గారి అబ్బాయికి ఆ బలం ఉన్నదంటారు?
పక్కాగా ఓడించవచ్చు అండి.
ఎవరు ఎవరు
ఎవరి బలం వాళ్ళకి ఉంటుంది కాబట్టి పక్కాగా ఓడించవచ్చు.
ఎవరికి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఇక్కడ సీటు?
అంటే వాళ్ళ పై వారి నిర్ణయం, ఎవరు నిర్ణయించినా సరే పక్కాగా చేస్తారు, చేసేవాళ్ళు పక్కాగా ఉన్నారు.
ఈ రెండు పార్టీలకి అయితే బాగుంది.
రెండు పార్టీలకి బాగుంది. మీరు ఆల్రెడీ చూసారు కదా లాస్ట్ టైం ఎలా చేశారో, అందుకు వైసీపీకి ఎంత వ్యతిరేకత ఉన్నది మీకు తెలిసిపోద్ది ఈజీగా. అది ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా క్యాండిడేట్లు కూడా మార్చేస్తా ఉన్నాడు మన Jagan అన్న. ఎందుకు ఎందుకు మార్చేస్తున్నాడు అన్నదే మీకు తెలిసిపోద్ది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా చేసాడంటే మార్చని అవసరం లేదు. ఇప్పుడు మార్చేస్తున్నాడంటే అర్థం ఏంటి, ఎటువంటి అభివృద్ధి జరగలేదు, ఈ క్యాండిడేట్ పలానా క్యాపబిలిటీ లేదని అర్థం. అందువల్ల అది వాళ్ళ స్వ వాళ్ళ ఏంటంటే స్వతహాగా వాళ్ళ ప్రయోజనాల కోసం అని చేసేది ఇదిగా చేస్తున్నారు వాళ్ళు.
Right,
okay.
మూడు విధాలుగా చూసినప్పుడు ఒకటే నిజం చెప్తున్నా, చేసిన పనుల్లో అధికారులు తప్పుతూ ఉండొచ్చు, పైన వారు తప్పుతూ ఉండొచ్చు, కానీ చూసుకోవాల్సిన బాధ్యత మాకంటూ ఒక పెద్ద ఉన్నాడుగా సీఎం అని, సీఎం గారు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. అడ్డమైన గడ్డి తినే ఇటు రోజా కానీ, ఇటు పక్కన తిరిగిన కొడాలి నానిగారు కానీ, ఆ పక్కన పేరు నానిగారు కానీ, చక్కని అందమైన మాటలు మాట్లాడే చక్కని బ్యాచ్ ఉంది కదండి పేటిఎం. బాగా బూతులు తిట్టే పేటిఎం ఉంది కదండి. అంతకుముందు నేను మాట్లాడుతున్నాను కానీ ఇంకో మాట అండి, ఏమండి బాబు చూసే ప్రజలకు ఒక మాట చెప్తున్నాను, ఆయన ఏదో గొప్ప ఈయన ఏదో గొప్ప అని కదండి. ఎవరు అవసరాలు తీర్చాలో ఎవరికి ఏం చేయాలో తెలియకుండా పరిపాలించే పరిస్థితికి అధికారులు వచ్చారు, ఇక్కడ ఉన్న పైన అధికారి నాయకులు వచ్చారు, అంతకన్నా పెద్ద నాయకుడు ఆయన వచ్చారు. మా పరిస్థితి రోడ్డు మీద సంచి, సంకలో బ్యాగు, చేత్తో ముఠ, పోయి పక్క రాష్ట్రానికి పోయి భోజనం కోసం వస్తున్నామని. నువ్వేం పీకావా ఐదు సంవత్సరాల నుంచి చెప్పాలి కదా. ఏం చెప్పావు నువ్వు? ఇచ్చేస్తున్నాను మీకు ఇక్కడ ఉందన్నావు, ఇలా గుప్పుడు పెట్టావు. గుప్పిట్లో ఉన్న నవరత్నాలు కాదు, నలిపేసే రత్నాలు ఉన్న దగ్గర వేసావు. ఏది నా బతుకు? ఎక్కడికో పోయి భోజనం కోసం నా పిల్లలకి తెచ్చుకుంటున్నాను, నువ్వేమైనా ఇచ్చావా? ఏ వేస్తున్నాను అన్నావు. నా భార్య కిందడిపోతే నువ్వు ఆరోగ్యశ్రీ అన్నావు, రాస్తే అదే హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ హాస్పిటల్, అబ్బాబ్బా గాంధీ హాస్పిటల్ పెద్ద పేరు ఆంధ్రపురం, దాంట్లోకి వెళ్తే నలభై వేలు వేసారు. నేను ఎక్కడ తెచ్చుకోగలను? నీలాంటి వాళ్ళు ఇచ్చిన చొక్కా వేసుకున్నాను, నీలాంటి వాళ్ళు ఇచ్చిన చొక్కా వేసుకున్నాను.
పరిపాలన ఏం చక్కగా లేదంటారు, నవరత్నాలు పథకాలు అందిస్తున్నారు, వాటితో జనం హ్యాపీగా లేరంటారు.
నవరత్న ఇచ్చావు, నవరత్న ఇచ్చావు, నువ్వు కన్నా ముందు నవరత్నాలు, ఈ నవరత్నాలన్నీ గత ఎనభై మూడులో ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికి నేను ఇంకా చదువుకుంటున్నాను.
హ్మ్.
ఆ టైంలోనే మధ్యాహ్నం భోజనం చెప్పేదినండి.
అంటే పథకాలు ఎవరన్నా ఇస్తారంటారు. హ్మ్.
ఆ టైంలోనే ఎన్టీ రామారావు గారు వచ్చి భవతీ పిచ్చాంది అని తెచ్చి రెండు రూపాయలు కిలో బియ్యం, మధ్యాహ్నం భోజన పథకం, అయ్యో పిల్లలకి ఇలా ఉండాలి, ఈ నిక్కర్లు ఉండాలి, ఇవి ఉండాలి, మాకంటూ సొక్క అంటూ అని ఆనాడు రామారావు గారు తెచ్చిన పరిపాలనలో పివి నరసింహారావు గారు ఉన్న టైంలోనే రోడ్డు మీద కూర్చుని ఆయన ధర్నా చేసి తెచ్చిన రోజులు అయ్యి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పిల్లలకు తెలియవు,
హ్మ్. హ్మ్. ఎలా వచ్చాను. హ్మ్.
ఇప్పుడు పిల్లలకు తెలియవు, మాకు తెలుసు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు చదువుకోవచ్చు, గొప్పోడు కావచ్చు, ఎన్నైనా కావచ్చు, కానీ పరిపాలించే విధానంలోనే ఆయన ఎవరెవరికో సలహాదారులకు ఇచ్చి ఈయన ఇరుకులో పడ్డాడు.
హ్మ్. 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 హ్మ్.
నిజం చెప్పాలంటే ఈయన మేధావే, కానీ ఉపయోగించే మేధావి కాదు.
సో, ఎ ఎవరు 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 ముఖ్యమంత్రిగా ఉంటే బావుంటదనుకుంటున్నారు ఫైనల్‌గా?
ఎవరండి?
ఫైనల్‌గా ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటే బావుంటదనుకుంటున్నారు?
సరైన ఎడ్యుకేషన్ ఉండి, అండర్స్టాండింగ్ ఉండి, ఇప్పుడున్న ఫ్యూచరు అంటే మా పరిస్థితి అయిపోయింది, అయిపోతే మీ పరిస్థితి కూడా అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు ఇసరికి అయిపోయింది.
హ్మ్.
ఇక రాబోయే కాలానికి రావాలంటే సరైన ఎడ్యుకేషన్ రావాలంటే ఒక లోకసత్తా నాయకుడు ఆయన ఉన్నారు కదా, కలెక్టర్ గారు, ఆయన చెప్పిన ఎవరండి, నారాయణ గారు,
హ్మ్. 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 జేపీ గారు. జేపీ గారు. జయప్రకాష్ నారాయణ. మరి ఆయనేమో లేరు గదా ఇప్పుడు.
ఆయన రావట్లేదు.
ప్రత్యక్షంగా. హ్మ్.
ఎందుకంటే కుళ్ళు కుళ్ళు సమాజంలోకి ఎంత కుళ్ళు కడుగుతాను నేను అని చెప్పేసి ఆయన ఉన్నాడు.
అలాంటి వ్యక్తి ఉండాలంటున్నారు. హ్మ్. హ్మ్.
ఆయనకు సపోర్ట్గా మనం ఉంటే ఆయన వద్దురు.
ఓకే. హ్మ్.
అలాగే బీహారు, ఆంధ్రప్రదేశ్ సేమ్ రెండు అయినాయి.
హ్మ్. అలా అయిపోయిందంటారా? అంత దారుణంగా అయిపోయిందంటారా?
అయ్యింది అయ్యింది.
హ్మ్.
కావాలంటే మీరు రండి.
హ్మ్.
పంచాయతీల సొమ్ము అమ్ముకోవడానికి నువ్వెవడవయ్యా?
హ్మ్.
పంచాయతీల పక్క పెట్టి రంగులు వేసుకోవడానికి నువ్వెవడవయ్యా?
హ్మ్.
పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు నువ్వు రంగులు వేసుకోవడం ఏంటయ్యా?
హ్మ్.
పోలీసు వ్యవస్థను నాశనం చేసావు, రెవెన్యూ శాఖను నాశనం చేసావు, రోడ్డు రవాణా శాఖను నాశనం చేసావు, ఇరిగేషన్ నాశనం చేసావు,
హ్మ్. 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 ఓకే.
అగ్రికల్చర్ నాశనం చేసావు, పవర్ నాశనం చేసావు.
హ్మ్.
అది నీకు తెలిసి జరిగిందా, నీకు తెలియకుండా జరిగిందా?
హ్మ్. హ్మ్.
నీకు ఎదర మినిస్టర్ని పెడుతున్నావు అనుకో, మినిస్టర్ని పెట్టినప్పుడు ఏం చేయాలి నువ్వు?
హ్మ్. హ్మ్.
ఆడు కరెక్ట్గా చేస్తాడా లేదా, ఆడి పరిస్థితి ఏంటి, వీడికి స్వార్థం ఉందా లేకుంటే కరెక్ట్గా చేస్తాడా అని తెలుసుకుని కదా ఆడికి పదవి ఇవ్వాలి నువ్వు.
ఓకే. హ్మ్. రైట్.
నిన్ను అక్కడ ఎందుకు కూర్చోబెట్టిన సింహాసనంలో?
మార్చాలంటారు. ప్రభుత్వం అయితే మార్చాలంటారు.
ప్రభుత్వం అయితే మా దృష్టిలో ఒకవేళ పొరపాటు నిన్న ఈవీఎంలు తేడా వచ్చి పోతే ఏమో కానీ పైన నరేంద్ర మోడీ అలాంటివాడే, రిలయన్స్ కంపెనీకి అమ్ముడిపోయిన మహానుభావుడు, కిందున్న ఇరవై నాలుగు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రుల్లో ఈ మధ్యకాలంలో తెలంగాణలో గెలిచేటువంటి కాంగ్రెస్లోని రేవంత్ రెడ్డి, ఆయన ఏదో కొంచెం ఫైట్ చేస్తాడు తప్ప మాటల్లో తప్ప చేతల్లో చూపించండి.
హ్మ్. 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 ఈయన హ్మ్. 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 రేవంత్ రెడ్డి. హ్మ్. హ్మ్. రైట్.
ఎవరికండి మీరు ఎవరికి ఇచ్చారు?
హ్మ్.
అంతంత సంపాదన వచ్చి దాంట్లో ఫ్రీ పెట్టవలసింది ఎవరు చెప్పండి నీకు?
హ్మ్.
పక్కన మేము పక్కకి సిక్కిపోయి ఉన్నాం.
నీళ్ళు పెడతానంటున్నారు కదా ఫ్రీ బస్సు. ఈయన ఇప్పుడు Jagan గారు పెడుతున్నారు, అలాగే Chandrababu గారు కూడా వస్తే ఆయన కూడా పెడతానన్నారు.
మేము మాటకు సమాధానం చెప్తానండి.
హ్మ్.
ఫ్రీగా పెట్టారండి.
హ్మ్.
ఫ్రీగా పెట్టండి నువ్వెవడవయ్యా అంటే ఆడికి కాలు చేతులు ఫ్రీగా పెట్టావా?
హ్మ్. హ్మ్.
పక్కన గుడ్డు నడ్డు అలా ఉన్నారు, వాళ్ళని జాగ్రత్తగా చేసి ఒక ఓం పెట్టి వాళ్ళకి చూడు.
హ్మ్. హ్మ్.
అందుకని IT company వాళ్ళకి ఉచితమే, వీటికి ఉచితమే, లక్ష రూపాయలు జీతం దింగోడికి ఉచితమే, వీటికి ఉచితమే.
హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చింది మీ పథకాలయ్యా?
హ్మ్.
ఇలాంటి పథకాల వల్ల మేము ఎదవలయ్యాం.
రైట్.
ఈ వేళ రోడ్డు మీద సంచెట్టుకుని తిరుగుతున్నాం.
రైట్ అండి.
మేము అడుకుని ఎదవలేము కదా, నీకు ఓటేసి మేము ఎదవలయ్యాం.
హ్మ్.
మాకంటూ ఒక పని కల్పించు, కష్టపడకపోతే మీ భూమి తన్ను.
హ్మ్. రైట్.
పచ్చిగా తిట్టానని చెప్పేసి అనుకోకుండా ప్రజలారా, పచ్చిగా తిట్టాను అనుకోకుండా మా పరిస్థితి ఎలా ఉంది.
బీప్ పడుతుంది. హ్మ్. హ్మ్. Right, thank you. ఇది ramachandrapuram నియోజకవర్గంలో జనం మాట. ఆంధ్రప్రదేశ్లో మిగిలిన నియోజకవర్గాలను ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్ యూన్ టు Aadhan.